Bharatiya Janata party ఆధ్వర్యంలోని కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలోని ఉన్నటువంటి బూడిదగడ్డలో స్ట్రీట్ కార్నర్ మీటింగ్ లోని పాల్గొన్న జిల్లా అధ్యక్షులు కేవి రంగా కిరణ్, బీజేవైఎం అధ్యక్షులు వంశీ కుమార్, మాజీ ఓబీసీ మోర్చా అధ్యక్షులు ఆకుల నాగేశ్వరరావు గౌడ్, కొత్తగూడెం పట్టణం అధ్యక్షులు గొడుగు శ్రీధర్ యాదవ్, కొత్తగూడెం పట్టణ మహిళా మోర్చా అధ్యక్షురాలు విజయ, పట్టణ కార్యవర్గ సభ్యురాలు అనూష. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు కేవీ రంగా కిరణ్ మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ గెలిస్తే ఖమ్మం జిల్లాకు జరిగే అభివృద్ధిని, కార్యక్రమాలను వివరిస్తూ మోడీని గెలిపించుకోవడం వల్ల మనము ప్రశాంతంగా ఉండవచ్చని, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎక్కడ చూసినా మన హైదరాబాద్ నగరం ప్రశాంతంగా ఉండేది కాదని, ఒక షాపింగ్ మాల్లోకి వెళ్లాలన్నా ట్యాంక్ బండికి వెళ్లాలన్నా ఎటు నుంచి ఉగ్రవాదులు బాంబులు వేస్తారో అన్న భయంతో ప్రజల్లో ఉండేదన్నారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదని, ప్రజలు ప్రశాంతంగా ఉంటున్నారు అంటే దానికి కారణం మోడీ సర్కార్ అని ప్రజలు గమనించి మరోసారి మోదీకి అవకాశం కల్పించాలని కోరారు.
భారతీయ జనతా పార్టీ వేసింది. నేను చాలా మందికి ఇక్కడ ఉన్న మహిళలకు స్ట్రీట్ వెండర్స్ లోన్స్ ఇప్పించినాను, స్ట్రీట్ వెండర్స్ లోన్ ఇప్పించాను, ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇప్పించాను. చాలా మంది మహిళలకు ఏది మన మన ముఖ్య మన ఎమ్మెల్యేని ఒక రెండు గాడిద గుడ్లు పట్టుకుంటాడు. గాడిద గుడ్లు పట్టుకొని ఆయన ఇచ్చిన హామీలను ఏమైంది అని ప్రజలు అడుగుతారని రెండు గాడిద గుడ్లు పెట్టి ఏమిచ్చింది ప్రభుత్వము, గాడిద గుడ్లు అంటాడు. అసలు నువ్వు ఇచ్చిన హామీ ఏంది? పెళ్ళైన యువత పెళ్ళైన యువకులకు లక్ష రూపాయలు ఇస్తున్నారు, ఈ మహిళలకు చదువుకునే మహిళలకు స్కూటీ ఇస్తున్నారు, తులం బంగారం ఇస్తున్నారు, ప్రతి మహిళకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. కేవలం బస్సులో ఒక ఫ్రీ ట్రావెలింగ్ అనేది పెట్టి అసలు బస్సులో సీట్లు దొరకట్లేవు. అది మహిళలకు మహిళలకు కొట్లాట జరుగుతోంది. సరే, మన జర్నీలేమో ఇటువంటి మనము ఎక్కడ అడుగుతామనే ముందే ఆయన మనం అడిగే ప్రశ్నిస్తాం, ఎక్కడ ప్రశ్న ఆయన గాడిద గుడ్లు పట్టుకొని తిరుగుతాడు. మన ఎమ్మెల్యే గాడిద గుడ్లు పట్టుకొని, మన ముఖ్యమంత్రి గాడిద గుడ్లు పట్టుకుంటే మనకు సంతోషమా? అసలు గాడిద గుడ్లు పెడుతుందా? మా మా ఇంట్లో మా మా చెల్లె కొడుకు అడుగుతాడు నిన్న పోతే, డాడీ డాడీ మరి మామ మామ ఈ గాడిద గుడ్లు పట్టుకున్నాడు కదా ముఖ్యమంత్రి, గాడిద గుడ్లు పెడుతుందా ఎక్కడన్నా అడుగుతాడు. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉంది మనకు. ఇటువంటి కళ్ళబొల్లి కబుర్లు, పనికి మాలిన కబుర్లు ఏమంటే ఇక్కడ మా ఇక్కడ ఉన్న మన ఎమ్మెల్యే గారు అంటారు, మేము భారతీయ జనతా పార్టీని ఓడిస్తాం. ఎందుకు ఓడిస్తావా నువ్వు? కమలం పువ్వు గుర్తు అంటే పువ్వు కావాలా మన గాడిద గుడ్డు కావాలా చెప్పండి ఒకసారి అందరు. మళ్ళొకసారి, ఇంకొకసారి చేతులెత్తి చెప్పాలి అందరూ.
గౌరవనీయ narendra modi గారు ఒక్కసారి మీ చప్పట్లతో వారిని కష్ట సుఖాలను తెలుసుకోవటం, భవిష్యత్తులో వచ్చేటువంటి ఎన్నికలలో ఈ ప్రాంతం నుంచి ఎవరైతే ముందు వరుసలో ఉండి ప్రజలకు సేవ చేయడానికి ఉండేటువంటి నాయకులను మీకు గుర్తించే అవకాశాన్ని ఇవ్వటం అనేది ఈ స్ట్రీట్ కార్నర్ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. మనకి సంక్రాంతి తర్వాత ఉగాది తర్వాత శ్రీరామనవమి, ఈ పండగలన్నీ అయిపోయినాయి. ఇంకొక పండగ మిగిలింది. మన భారతదేశం నూట నలభై కోట్ల మందికి అందరం కలిసి చేసుకోవాల్సిన పండగ ఒకటి ఉంది. ఆ పండగ ఏంటంటే ఓట్ల పండగ. అవునా కాదా? చప్పట్లు కొట్టాలా? నిద్రపోతుంటే కష్టం. అందరికీ ఓట్ల పండుగ, అందరం కూడా మనం ఓటేసే హక్కు ఉంది. భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి జీవికి భారత రాజ్యాంగంలో మనకు పొందుపరిచిన హక్కులను వాడుకొని మనము ఓటు వేసే హక్కు ఉందా లేదా? ఉన్నప్పుడు మన పండగేగా. పండగ అన్నప్పుడు మనం ఎవరి ఇళ్లలో వాళ్ళు మనం వండుకొని తింటాం. కానీ ఓట్ల పండగ అనేది అందరం కలిసి అందరం చేసుకోవాల్సిన పండగ. మనం అందరం కూడా ప్రశాంతమైన వాతావరణంలో కూర్చుకో కూర్చొని ఒక మంచి ఆలోచన చేసి ఒక మంచి మనకు భవిష్యత్తును ఎవరైతే ఇస్తారో అనేటువంటి నమ్మకాన్ని సమిష్టిగా తీసుకొని ఇక్కడికి రాకపోయిన వాళ్ళకు కూడా మనం దాన్ని వివరించి చెప్పగలిగి ఉండి ఒక నిర్ణయం తీసుకునే అంత అవినీతి మరక లేనటువంటి నాయకుడు, ప్రపంచంలో అందరూ మెచ్చుకున్న నాయకుడు narendra modi గారు. ఎక్కడో రష్యాలో యుద్ధం జరుగుతుంటే మన పిల్లలు అక్కడ చదువుతుంటే ఈ యుద్ధాన్ని నాలుగు గంటల పాటు ఆపి మన పిల్లల్ని జాగ్రత్తగా మన భారతదేశాన్ని తీసుకొచ్చినటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి నాయకుడు narendra modi గారు. ఏదో చెయ్యి ఊపుతారు, కాస్త సద్దల బతుకమ్మ పిండి పెడతారు, సత్తు పిండి ఇంటికి బాయ్. కానీ వచ్చే బతుకమ్మకి ప్లాస్టిక్ పువ్వులు కాదు, మా సోదరులందరూ మా సోదరి మళ్ళీ చెప్తున్నా, ఖచ్చితంగా పచ్చి పూలతో బతుకమ్మను పేర్చండి. మీరు నోటితో మీరు డీజేలు మానేసి పాటలు పాడండి. మీ సంస్కృతిని, మీ గౌరవాన్ని పెంచేటువంటి పద్ధతిలో భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం కూడా మీకు మీ తోడుగా ఉంటాం. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సోదరుడు గొడుగు శ్రీధర్ యాదవ్ గత ఆరేడు సంవత్సరాలుగా నాకు బాగా దగ్గర మిత్రుడు. తన యొక్క భావజాలాన్ని నేను అర్థం చేసుకొని భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిని అయిన తర్వాత తనకి ఒక మాట ఇచ్చాను.
స్థానిక సమస్యల మీద పోరాడి స్థానికంగా ఉండేటువంటి ఎన్నికల్లో భాగంగా మనం ముందుకు వెళ్ళడానికి ముందస్తు ప్రణాళిక వేసుకొని ప్రయాణం చేయాలి అని చెప్తూ వారిని పట్టణ అధ్యక్షులుగా నియమించడం జరిగింది. అలాగే చదువుకున్నటువంటి చదువుకున్న వాళ్ళంటే నాకు బాగా ఇష్టం. నేను చదువుకుంది కూడా పాత కొత్తగూడెం స్కూల్లో చదువుకున్నా, రామచంద్ర స్కూలు, అలాగే రామచంద్ర మెయిన్ స్కూల్లో చదువుకున్నా. ఇక్కడ నాతో పాటు చదువుకున్నటువంటి బూడిదగడ్డ హనుమాన్ బస్సు ఏరియాలో చాలామంది ఉన్నారు. అంటే బహుశా మీ నాన్నలు ఆ రకంగా వయసు నా వయసును బట్టి ఉండాలి కాబట్టి బీజేపీ అధ్యక్షుడిగా ఇవ్వడం జరిగింది. వీరందరూ కూడా మన కొత్తగూడెంలో ఒక వినూత్నమైనటువంటి రాజకీయం చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో మోదీ గారి యొక్క ఆలోచనల్ని మేము కూడా ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు మేము కృషి చేస్తున్నాం. మేము.